ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నిద్ర లేచే సమయంలో ఎడమ పక్కన లేస్తే ఏం జరుగుతుంది? రాత్రి పడుకోవడం ఆలస్యం, నిద్ర ఎలా లేవాలో కూడా తెలియదు. అయితే నిద్ర ఎలా లేస్తే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాము? కొన్ని కొన్నిసార్లు అలారం మిస్ అవుతూ ఉంటుంది, సమయం తెలియదు. సరే, అది అంత పక్కన పెడితే మంచం ఎలా దిగాలో తెలియదు, ఎలా దిగితే మంచిదో కూడా తెలియదు. నిద్ర లేవడం అంటే చటుక్కున లేచి ఒళ్ళు విరుచుకొని మంచం దిగడం మంచిది కాదు. అప్పటి వరకు విశ్రాంత స్థితిలో ఉన్న శరీరం అంత ఉత్తేజం పొందేలా నిద్ర లేవడానికి నిర్దిష్ట పద్ధతిని అనుసరించాలి. అది ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుండి అలాగే లేచి మీ రోజును ఉత్తేజంగా మొదలు పెట్టండి. ఉదయం లేచే సమయంలో కుడి పక్కకు తిరిగి లేవాలి. నిద్ర మెలకువ కాగానే కుడి పక్కకు తిరగాలి. నిద్ర లేచిన వెంటనే మెటబాలిజం తక్కువగా ఉంటుంది కాబట్టి కుడి పక్కకు తిరిగి లేచి మంచం దిగాలి. అలా కాకుండా ఎడమ పక్కకు తిరిగి లేచి నిలబడే ప్రయత్నం చేస్తే గుండె మీద ఒత్తిడి పడుతుంది. అలా లేచిన తర్వాత అరచేతులను రుద్దుకోవాలి. నిద్ర లేచిన వెంటనే రెండు అరచేతులు రుద్దుకొని కళ్ళ మీద ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల అరచేతుల్లో ఉండే నాడులు ఉత్తేజితమై శరీర వ్యవస్థ పూర్తి స్పృహలోకి వస్తుంది. ఇలా చెయ్యాలి అని కూడా చెప్తారు. అదేంటంటే మన రూపురేఖలను మనం చూసుకుంటే మంచిది అని చెప్తారు. అంటే మన అరచేతులను మనం చూసుకోవాలి. ఇవి మూఢనమ్మకంగా ఉన్నా కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి కాబట్టి రేపటి నుంచి తప్పకుండా మీరు ఫాలో కండి, అలాగే ఆరోగ్యంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.